కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము వాళ్ళ నుంచి ప్రొటెక్షన్ కోరుకోవడానికి వచ్చాము ఇక్కడికి వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది అందుకనే కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము మా అన్న మా అన్నయ్యకి న్యాయం జరగాలి దీని ద్వారా పవన్ కళ్యాణ్ గారు చిన్న చిన్న వాటిలకి స్పందిస్తాడు దీనికి మాకు తొందరగా న్యాయం జరిగేలా చూడాలని ఆయన దగ్గర నుంచి మేము కోరుకుంటున్నాము వీళ్ళుంటే ఆయనతో కలిసి మాట్లాడే అవకాశం మాకు ఇప్పించండి మెయిన్ మీకైతే సోషల్ మీడియా వాళ్ళకి ఒకటైతే గట్టిగా చెప్పగలుగుతున్నాను ఇక్కడ మేము ఏది మాట్లాడామో అదే అక్కడ టెలికాస్ట్ చేయండి మేము మాట్లాడింది ఒకటి మీరు కట్ చేసి ఒకటి వేయడానికి మీకు అసలు ఏ రూల్స్ లేవు మేము ఏది మాట్లాడతామో అది అక్కడే ఇవ్వండి మీకు ఇష్టం వచ్చినట్లు కట్ చేసుకొని మీరు వేసుకుంటే మాకు అన్యాయంగా ఇంకేం జరుగుతుంది మీరు దాన్ని బట్టి మాకైతే న్యాయం కావాలి దీని ద్వారా అక్రమ సంబంధాలు అది ఇది అన్నారు మీకు తెలుసా రూల్స్ ఉన్నాయా మీకు ఏమన్నా మీరు ఎట్లా వేస్తారు మరి గ్రూప్స్ ఉంటే పెట్టి చూపించండి ఏదో రెస్టారెంట్ లో ఇద్దరు కూర్చొని ఫోటో దిగారని చెప్పి దాన్ని పెట్టుకొని మీరు అక్రమ సంబంధాలు అవి ఇవి ఉన్నాయని చెప్పి అంటే ఎట్లా తెలుసు మీకు అక్రమ సంబంధాలు ఉన్నాయని మీరేమన్నా చూసారా చెప్పండి అంటే ఇలాంటి తప్పు చేసేవాడు కాదు దీన్నైతే బల్ల గుద్ది చెప్పగలుగుతాను నేను మా అన్న అయితే అలాంటి వాడు కాదు తప్పు చేసేవాడైతే మా అన్నయ్య కాదు దీని ద్వారా మాకు న్యాయం కావాలి మేము ఎంత వరకు వెళ్తాము కారణాలు వాళ్ళు కస్టడీలో ఉన్నారు త్వరలో తెలుస్తాయి వాళ్ళే అన్ని ప్రూఫ్స్ బయట పెడతారు దేవుడు భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు చూపిస్తాడు ఆయన తొందరలో ఉంది మాకైతే అంటున్నారు వాళ్ళ ద్వారా వాళ్ళు ఉన్నారు దీంట్లో అని మాకైతే అనిపించట్లేదు ఇది పోలీస్ వాళ్ళ కస్టడీలో ఉంది నిజ నిజాలు వస్తాయి అప్పుడు మాట్లాడతాం మేము మాకైతే అవన్నీ ఏ పార్టీల గురించి మాకైతే అనుమానాలు రాలేదు మాకి ఇట్లా జరిగిందని మాత్రమే వచ్చింది మీకు రాజకీయాల పరంగా ఏదన్నా ఇబ్బంది ఉంటే మీరు మీరు చూసుకోవాలి మధ్యలో ఒక వ్యక్తిని పట్టుకొని బలి చేసేసి మీకు అసలు ఎవరు ఇచ్చారు ఆ హక్కు ఏదన్నా తప్పు ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ గా మేమున్నాము పోలీస్ వాళ్ళు ఉన్నారు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వండి వాళ్ళు చూసుకుంటారు డైరెక్ట్ గా హత్య చేసేస్తే మీరు అసలు ఆ రైట్స్ ఎవరు ఇచ్చారు మీకు చెన్నైలో మృతదేహం తీసుకునేటప్పుడు నగరం మీన చంద్రబాబు వాళ్ళ ఫాదర్ వచ్చి మీకు డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు ముందు మేము అక్కడికి వెళ్ళినప్పుడు మమ్మల్ని కాలు కింద చొప్పులాగా మాట్లాడారు వాళ్ళు అసలు మీకు మిమ్మల్ని ఇక్కడికి రాణించడానికి మాకు అసలు రానివ్వము మేము అన్నారు ఏ ఎప్పుడైతే ఇట్లా జరిగిందో ఆ డబ్బులు ఆఫర్ చేశారు మాకు వాళ్ళ తప్పు ఉంటేనే కదా డబ్బు ఆఫర్ చేస్తారు మాకు థర్టీ లాక్స్ ఆఫర్ చేశారు మాకు మిగతా సైడ్ వాళ్ళే థర్టీ లాక్స్ ఆఫర్ చేశారు మాకు తప్పు జరిగిపోయింది కదా వాళ్ళ ద్వారా వాళ్ళ మీద పడకూడదు అనేసి ఆఫర్ చేశారు డబ్బుకి లొంగ లొంగాల మేము ఏమన్నా వాళ్ళ తప్పు దీన్ని పోగొట్టాలని డబ్బుకి అయితే మమ్మల్ని ఎవరు లొంగ తీసుకోలేరు మాకు న్యాయం కావాలి న్యాయం అయితే జరగాలి మాకు దీని ద్వారా మేము సోషల్ మీడియాలో పదే పదే చెప్తున్నాను సోషల్ మీడియాలో ఏదైతే మాట్లాడతామో అదే టెలికాస్ట్ చేయండి కట్ చేసి మీకు కావాల్సిన విధంగా అయితే పెట్టకండి అసలు ఇంటర్వ్యూ కూడా రావద్దండి మీరు మాకేం రాలేదండి రాలేదు అదే మేము కూడా బాధపడుతున్నాము చిన్న చిన్న వాటికి ఆ సార్ స్పందిస్తాడు దీనికి ఎందుకు ఇంకా స్పందించట్లేదు మాకు న్యాయం కావాలి ఆయన దీని త్వరగా యాక్షన్ తీసుకోవాలి నిజ నిజాలు బయట పెట్టాలి దీన్నైతే గట్టిగా కోరుకుంటున్నాము మాకు దీని ద్వారా న్యాయం జరగాలి మా అన్నయ్య అయితే తప్పు చేసేవాడు కాదు జస్ట్ మా అన్నయ్యని మధ్యలో పెట్టుకొని వాడుకున్నారు అంతేను బలి చేసేసి ఇవ్వలేదండి ఇంకా విచారణ ఉంది అని చెప్తున్నారు చాలా మంది ఉన్నారు దీంట్లో ఇప్పటికి ఐదు మంది బయటపడ్డారు ఇంకా చాలా మంది మీద అనుమానం ఉంది ఇప్పుడు అదే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము పోలీసు వాళ్ళ కస్టడీలో ఉంటే వాళ్ళు తెలుస్తాయి తొందరలో లేదు లేదండి మాకైతే వాళ్ళ మీద అంత అనుమానం లేదు వీళ్ళ మీదే ఉంది అదే ఇప్పుడు కేసు ఉంది కదా తొందరలో వాళ్ళే తెలుసుకొని పోలీస్ వాళ్ళు బయట పెడతారు మా నగరం వినుత సన్నిహితంగా కొంతమంది ఉండడం మా అన్నయ్యకి దీని ద్వారా ఏం తెలియదండి జస్ట్ మా అన్నయ్యని మధ్యలో పెట్టుకొని వాళ్ళు ఇదంతా చేశారు నాకు ప్రొటెక్షన్ కావాలి వాళ్ళ ద్వారా న్యాయం జరగాలి దీంట్లో ఇంకా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు వాళ్ళని కూడా తీసుకొచ్చి నిజ నిజాలు బయట పెట్టాలి దీనికోసం వచ్చాము ఇక్కడికి సార్గా దీనికి ఇంకా కొన్ని కావాలన్నారు అవి తీసుకొని వచ్చి ఇచ్చేసి వెళ్తాం ఏమి లేదండి అన్ని వాళ్ళు క్రియేట్ చేసినట్వే ఇవి సోషల్ మీడియా ఇంకా డబల్ క్రియేట్ చేస్తుంది దీనికి క్రియేట్ చేసింది తప్ప మా అన్నయ్య అయితే ఎటువంటి తప్పు చేసేవాడు కాదు వాస్తవాలు కాదండి సగం వాస్తవం ఉంటే సగం అబద్ధాలున్నాయి ఇప్పున్నాను కదా సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు నేను ఏం చెప్పాను అదే వేయండి అక్కడ కట్ చేసి అసలు కట్ చేసి తప్పు చేసిన వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తున్నారు మీరు దీని ద్వారా